చేయండి. చూడండి మేడం ఒకసారి. హ్యాండ్ రైజ్ చేసిన వాళ్ళు రెడీగా ఉండండి sir.
Hello.
Yes madam, yes madam, చెప్పండి.
Good morning sir.
Very very good morning madam, చెప్పండి.
నేను బెంగళూరులో ఉన్నాం మేము. నాకు 20 ఏళ్ళ నుంచి మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి సార్, ఇంకే ప్రాబ్లమ్స్ లేదు. అది దానికి హోమియోపతి తీసుకుంటూ ఉంటుని, అది నాకు అంత సెట్ కాలేదు. మళ్ళీ వేరే అలోపతి ఒక్కొక్క మాత్ర తీసుకుంటూ ఉంటుని, అయినా నాకు పండు చేసుకునేకి తొందర లేకుండా ఉండే. కానీ ఇది మొన్న పవన్ కుమార్ అని యావది
వెల్నెస్.
అతను మాకు ఈ పరిచయం చేసి ఇది ప్యాకెట్స్ ఇచ్చినాడండి. నేను ఇప్పుడుకి 12వ రోజు ఈ రోజు నేను తీసుకోండేది. నాకు మోకాళ్ళు కొంచెము కొంచెం ఫ్రీగా అనిపిస్తూ ఉంది సార్. చాలా మంచిగా అనిపించింది. నిన్న మీ వీడియో అయిన తర్వాత నాకు దీని మీద చాలా నమ్మకం కలిగింది. అది ఇది కంటిన్యూ చేయాలని అనుకుంటున్నాను సార్ నేను. నాకు ఆ నొప్పులు ఒకటి కొంచెం క్యూర్ అయింది సార్ ఇప్పుడు. జై గురుదేవ్.
మీరు?
బెంగళూరు నుంచి సార్.
బెంగళూరు.
ఆ.
ఓకే ఓకే మేడం, మీ ఏజ్ ఎంత ఉండొచ్చు మేడం ఇప్పుడు వయసు?
సార్ జై గురుదేవ్. నా భార్య సార్ లక్ష్మీకాంతమ్మ, 75 సంవత్సరాలు, సుమారుగా 20 ఏళ్ళ ఇంకా ఉండింది. చాలా చక్కగా ఉన్నారు. నేను కూడా తీసుకుంటున్నాను. 15 రోజులు అయింది మొదలుపెట్టి. చాలా చక్కగా ఉన్నాం సార్. దీన్ని అందరికీ ఎవరికైతే అనారోగ్యం ఉందో అందరికీ చెప్పి దీన్ని ఉధృతంగా ప్రచారం చేసి చక్కగా తీసుకొస్తామని చెప్పి చూస్తున్నాము. మొన్న చెప్పారు, మీటింగ్లో విన్నాము. నేను తిని నేను బాగుండి నేను 2 నెలలు గడిచిన ఇంకా ఇంకోటి చెప్పే బదులు అన్నం ఉడికిందే లేదు తిని చూసేది అని చెప్పి ఒక మెతుకు చూస్తే చాలు. ఇంతమంది టెస్టిమోనియల్స్ ఉన్నాయి. అందరి మీ యొక్క అనుభవాలు వింటుంటే ఇది ఉంది. ఇది అందరికీ చేసి దీన్ని యొక్క పురోగతిని సాధించాలని చెప్పి మనం కూడా డబ్బులో ఫ్రీ కావాలని చెప్పి యోచన చేస్తున్నాం సార్. మీరు ఈ సౌకర్యం కల్పించినందుకు శతకోటి వందనాలు. ఆచార్య రామచంద్రాజీ, బెంగళూరు. జై గురుదేవ్.
Yes sir, yes sir, thank you, thank you sir, thank you so much.